నేడు సిద్దిపేట జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయాన్ని జిల్లా ఆడిషినల్ కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ ట్రాఫిక్ రూల్స్ గురించి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శంకర్ నారాయణను అడిగి తెలుసుకున్నారు. తదుపరి వాహనదారులను అధికారులు, ఆర్టీఏ ఏజెంట్లు ఇబ్బందులు గురి చేస్తున్నారని, ప్రజలకు సమస్యలతో వచ్చిన వారికి మీరు సమస్య కాకూడదని ఆయన సూచించారు. ఆర్టీఏ సిబ్బందికి ఏమైనా సమస్యలు ఉంటే నాకు తెలియచేయాలని చెప్పారు.
ఇది బుల్లెట్ సార్, ఇది టాంగా ప్రొహిబిటెడ్.
బుల్లెట్
ఇది మ్యాన్ తోపుడు బండి ప్రొహిబిటెడ్. ఇది ఓవర్టేకింగ్ ప్రొహిబిటెడ్, యూటర్న్ ప్రొహిబిటెడ్.
పైకి కిందికి ఆడడం.
ఇది బోత్ సైడ్ ప్రొహిబిటెడ్ సార్. రావడం దారి ఒక సైడ్ ప్రొహిబిటెడ్, పెద్ద సైజ్ ఇటు సైడ్ ప్రొహిబిటెడ్ డౌన్, ఇది అప్ ప్రొహిబిటెడ్. ఇదేమో లెంత్ మీటర్స్, అంత డిస్టెన్స్ ఉన్న 21 పాయింట్ మీటర్స్ ఉన్న వెహికల్ వెళ్ళడానికి అలౌ లేదు. ఇక్కడ స్పీడ్ లిమిట్ 30.
ఇప్పుడు అక్కడ ఏది పోవద్దు అన్నట్ట, సైకిల్ మోటార్ పోవద్దు, వెహికల్ పోవద్దు, no Vehicle.
Yes, no vehicle should come. Yes, applications వస్తాయి, డ్రైవర్ ఇలా తీసుకొని వస్తారు. ఇప్పుడు ఏమైనా వచ్చాడు అనమాట. కేటగిరీ లెర్నింగ్ లైసెన్స్ ఇది LMV motor cycle. అక్కడ రిజిస్టర్ ఎంటర్ చేసి 8 H కొట్టాలి వాళ్ళు. టూ వీలర్ అయితే 8 కొట్టి సరిపోతుంది. హెచ్ అంటే రివర్స్ సెక్షన్ ఉంటుంది సార్, అది కొట్టుకొని ఇక్కడికి వెళ్ళి మనం విజిట్ చేసి చూసి ఇచ్చేస్తాం.
మోటార్ సైకిల్ అయితే
మోటార్ సైకిల్ అయితే ఓన్లీ 8 కొట్టాలి సార్,
8.
కొట్టేసి వెళ్ళిపోవాలి.
ఓకే.
అదే కార్ అవుతే వాళ్ళకి రివర్స్ ఉంటుంది. 1 2 3 4 1లోకి వెళ్ళి వచ్చి 2లోకి రావాలి, 2 నుండి 3కి వెళ్ళాలి, 3 నుండి 4 రావాలి.
1 2 3కి వెళ్ళాలా?